హలో
హలో అన్న, నమస్తే అన్న, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ మల్లేష్ అన్న.
ఏ అది మంచిగానే అడిగినావు కానీ ఈడ ఈడ ఏం చేస్తుండే? ఈయనకి సీఎం కాకు ఏమన్నా కాళ్ళు ఏమన్నా కాకులు పొడిచినా, చెవులలో ఎవడన్నా సీసం పోసినా? సీఎంకు కళ్ళలో ఏమన్నా కాకులు పొడిచినాయా, చెవులు ఎవడన్నా సీసం పోసినా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నాడు ఆ ఎగ్జిబిషన్ గ్రౌండ్ కాడ నాంపల్లిలా? అరే ఇది చాలా అన్యాయం జరుగుతుంది ఆటోలకు క్యాబ్లకు, మేము రాగానే వాళ్ళని పిలిపించి మాట్లాడతాము, లేకపోతే కొత్త యాప్ పెడదామన్నాడు. అది ఒకసారి గుర్తు చేయన్న మా మనిషికి.
ఆయన మాట్లాడిన రికార్డింగ్ నాంపల్లిలో మాట్లాడిన రికార్డింగ్స్ నాకు పంపు.
అది చూడాలి,
వెతకండి, వెతక పంపు. మరి గిదే మరి మనము అన్ని చూడాలంటే అది కూడా నేనే చూడాలా?
అవి సేవ్ చేసి పెట్టలేదు. అవి నాకు కూడా గ్రూప్లో అడ్డవాళ్ళు ఉన్నాయి కానీ నేను అవి సేవ్ చేసి పెట్టినా.
ఆహా, యూట్యూబ్ లో కూడా వస్తుందా? యూట్యూబ్ లో నువ్వు అడుగు, నీకు సర్కిల్ పెద్దగానే ఉంటది కదా. అంటే యూట్యూబ్ లో సెర్చ్ చేయండి అన్న, యూట్యూబ్ లో సెర్చ్ చేయండి.
మళ్ళా ఈ ఆయన అయిందా, ఆయన తర్వాత పార్టీ గెలిచినాక మన ఇప్పుడు ఈ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉండు కదా, ఈయన పేరు వస్తలేదు, Ponnam Prabhakar. ఈయన కూడా వచ్చి పెద్ద బిల్డప్ మేము ఆటోలకు మీకు ఇబ్బంది పడకూరి, ఆ బస్సులు ఫ్రీ పెడుతున్నా కదా, నెలకు పదివేలు ఇస్తా అని ఎదురు కొట్టే వాళ్ళకు, ఆటోలకు నెలకు పదివేలు ఇప్పిస్తా, ఇప్పించే బాధ్యత నాది, ఆ క్యాబ్ వాళ్ళకు కొత్త యాప్ పెడదాము అది అని ఎదురు కొడితే నాలుగైదు సార్లు ఆడికి ప్రజాభవన్కి పోతే ఆడ దేకినోడు లేడు. ఈ Ponnam Prabhakar దగ్గరికి నాలుగైదు సార్లు పోతాయి, ఈడ దేకినోడు లేడు. సరే సరే చూస్తాం మాట్లాడతాం అంటారు.
ఓ
ఇక అట్లా అయిపోయింది.
మల్లేష్ అన్న, అనేది ఏంటంటే వాళ్ళు మాట్లాడిన వీడియో రికార్డింగ్స్ మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే వస్తాయి.
జర్రా జర్రా నేను నేను వెతుకుతావు నేను వెతుకుతా
చూసినాక నాకు పంపండి. ఇప్పుడు నాకు అవి ఉంటే ఏమవుతుంది అంటే నాకు ఎవిడెన్స్ కింద పనిచేస్తాయి.
జర్రా జర్రా వెతుకుతా వెతుకుతా
ఇప్పుడు నేను అన్నారు అన్నదానికి వాళ్ళే మాట్లాడింది నేను వినిపించి మరీ మాట్లాడతా.
వెతుకుతా వెతుకుతా వెతుకుతా.
ఇప్పుడు నా వీడియో బాగానే వైరల్ అవుతుందా?
అయ్యే అన్ని గ్రూపులలో వచ్చింది, అందుకే నీకు పంపించిన కదా.
అన్ని గ్రూప్లలో వైరల్ అయిందా? ఏమేమి గ్రూపులు ఉన్నాయి మీకు?
మా ఈ తెలంగాణ ఐక్యత గ్రూప్ అని, ఆర్సిడిఏ గ్రూప్ అని ఒక నాలుగైదు గ్రూపులు ఉంటాయి డ్రైవర్లు. ఆ గ్రూపులలోకి వచ్చింది.
ఆ
నేనేం చేసినా ఫేస్బుక్ లో ఫార్వర్డ్ కొట్టినా, ఇన్స్టాగ్రామ్ లో ఫార్వర్డ్ కొట్టినా.
కాదన్న, మీ డ్రైవర్ల కోసం ఇంత మంచికి ఇప్పటిదాకా ఎవడన్నా మాట్లాడిండా?
మాట్లాడలేదే కానీ నేను రెండు మూడు సార్లు.
మేమైతే ఒకటి కొత్త నినాదం తీసుకొస్తున్నామండి. ఇది కొత్త స్లోగన్, ఇది సోషల్ మీడియా అంతా వైరల్ కావాలి. మనం జై జవాన్ జై కిసాన్ అంటాం. అంటే జవాన్ మన ప్రాణాలను రక్షిస్తుండు, కిసాన్ మనకు అన్నం పెడుతుండు అంటాం. డాక్టర్ కూడా మనల్ని రక్షిస్తాడు, ప్రాణాలు ఇస్తాడు కాబట్టి డాక్టర్ను కూడా దేవుడు అంటాం. కానీ ఇంకొక వ్యక్తిని మనం మర్చిపోతున్నాం సమాజంలో. ఆ వ్యక్తే ఆ వ్యక్తి లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరం చచ్చిపోతాం, ఒక్కోళ్ళం కూడా ఇప్పటికి బతుకుండం. ఆ వ్యక్తికి, ఆ వృత్తికి, ఆ పని చేసే వ్యక్తికి మనం ఎవరం కృతజ్ఞతగా ఉండం. ఎవరన్నా పని చేసేటోళ్ళు అనొచ్చు, డ్రైవర్, ఈ డ్రైవర్ అనే వ్యక్తి లేకపోయి ఉంటే, మంచి డ్రైవర్ అనే వ్యక్తి లేకుంటే, సురక్షితంగా డ్రైవింగ్ చేయకపోతే ఇవాళ మన అందరం చచ్చిపోయేటోళ్ళం.
ఎంతో మంది డ్రైవర్లు సురక్షితంగా డ్రైవింగ్ చేయడం వల్లనే మనం ఇప్పుడు బతికి ఉన్నాం. ఎందుకంటే మన ఊరు నుంచి సిటీకి రావాలన్నా, సిటీ నుంచి ఊరికి పోవాలన్నా సరైన డ్రైవర్ ఉంటేనే మనం బతుకుంటాం, లేకపోతే చచ్చిపోతాం. కానీ అట్లాంటి డ్రైవర్ల కోసం ఎవడన్నా మాట్లాడుతుండా? ఇవాళ ఆటో డ్రైవర్లకు అన్యాయం జరుగుతుంది, క్యాబ్ డ్రైవర్లకు అన్యాయం జరుగుతుంది, మరి ఆర్టీసీ డ్రైవర్లకు అన్యాయం జరుగుతుంది.